ORGAN NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో సిరిసిల్లలో కేటీఆర్ వాహనం తనిఖీ, సహకరించిన కేటీఆర్. మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ వారిని దర్శించుకున్న మంత్రులు, జాతర అభివృద్ధికి కేంద్రం సహకరించాలని మంత్రి PONGULETI. కులగణన విషయంలో బీజేపీ ఇచ్చిన మాట తప్పింది, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత. మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో సిరిసిల్లలో కేటీఆర్ వాహనాన్ని ఎన్నికల అధికారులు తనిఖీ చేశారు. ఎన్నికల నిబంధనలకు కట్టుబడి అధికారులకు కేటీఆర్ సహకరించారు. మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ వార్లను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి దంపతులు దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు.
కొంచెం అన్న, నువ్వు కొంచెం ఎంత మంచిగా తీసుకో. కొంచెం ఎంత నేను ఎంత సార్ ఇవో సార్ కొంచెం సైడ్ చేయకండి.
బీజేపీ కులగణన విషయంలో ఇచ్చిన మాట తప్పినట్లు స్పష్టంగా తెలుస్తోందన్నారు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత. అన్ని రాష్ట్రాల ఈ అంశంపై చర్చ జరుగుతోంది. తెలంగాణ నుంచి మన అభిప్రాయం కూడా ఇవ్వాలని రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించాం. తెలంగాణలో ఉన్న కులాలు, వాటి ఉపకులాల నివేదిక జాగృతి సిద్ధం చేస్తోందని అన్నారు కవిత.
మరి దేశవ్యాప్తంగా ఈ చర్చ జరుగుతుంది. మన తెలంగాణలో కూడా ఈ చర్చ జరగాలి. తెలంగాణ నుండి మనం ఒక ఒపీనియన్ ఇవ్వాలి కేంద్ర ప్రభుత్వానికన్న ఉద్దేశంతో ఇవాళ ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేకించి మన తెలంగాణలో ఉన్నటువంటి అన్ని కులాలు, ఆ కులాల కింద ఉండే ఉపకులాలు, వాటి డేటా అంతా తీసుకొని తెలంగాణ జాగృతి నుండి మేము కేంద్ర ప్రభుత్వానికి ఒక రిపోర్ట్ పంపాలనే ఉద్దేశంతో ఉన్నాము. అందులో మీ అందరి మద్దతును కూడా నేను కోరుతా ఉన్నాను. వాస్తవానికి ఇది ప్రభుత్వాలు చేయాలి. CONGRESS ప్రభుత్వం ఇనిషియేటివ్ తీసుకొని మా దగ్గర ఉన్న కమ్యూనిటీస్ ఇవి, వీటి కింద ఉన్నటువంటి సబ్ కాస్ట్లు ఇవి, మరి ఈ డీటెయిల్స్ అన్ని కూడా మీరు ఇవ్వండి అని కేంద్రానికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. వారు ఆ అడుగు వేయడం లేదు. అందుకనే ఒక బాధ్యత గల సంస్థగా ఆ ఎక్సర్సైజ్ మేము చేద్దాం అనుకుంటా ఉన్నాం. మనందరి ఒపీనియన్స్ కూడా తీసుకొని ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేటటువంటి ఒక డీటెయిల్డ్ రిపోర్ట్ని కూడా కేంద్రానికి పంపుతాం. మన తెలంగాణలో ఏది ఇవాళ ఆలోచిస్తామో భారతదేశం రేపు ఆలోచిస్తుంది. So Telangana thinks first, India follows next. కాబట్టి ఈ రౌండ్ టేబుల్లో తెలంగాణ నుంచి మనం ఖచ్చితంగా మన బలమైనటువంటి ఒపీనియన్స్ ఇద్దాం. వైరుధ్యమైనటువంటి ఒపీనియన్స్ కూడా ఉంటాయి. అన్ని విందాం, అన్ని క్రోడీకరించి కేంద్ర ప్రభుత్వానికి ఇద్దాం. హక్కుల్ని సాధించుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
జాతీయ జనగణనలో కులగణనపై రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది.
నిరుద్యోగుల పక్షాన, ఇక్కడ ఉన్నటువంటి యువత పక్షాన ఉద్యమాలు నిర్వహించి ఈ సామాజిక తెలంగాణ ఉద్యమంలో భాగమైనటువంటి అశోక్, మీరు మాట్లాడితే లైన్ వస్తుంది, అశోక్ సార్ని మాట్లాడవలసిందిగా కోరుతాను.
తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ బీసీ ఉద్యమంలో భాగంగా ఇవాళ మనకు 2026లో జరిగే జనగణనలో కులం అనే పదాన్ని చేర్చకుండా పక్కన పెట్టారు. బీసీ ఉద్యమాలు ఎప్పటి సందో జరుగుతున్నాయి. అంటే ఇక్కడ సమస్య ఏంటి అంటే ఎస్సీ ఎస్టీలు అనే వాళ్లకు రాజ్యాంగబద్ధంగా వాళ్లకు రిజర్వేషన్లు ఉన్నాయి. రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్ ఉన్నాయి కాబట్టి వాళ్లకు ఉన్న రిజర్వేషన్ వరకు న్యాయం జరుగుతుంది. ఓసీల కాడ డబ్బులు ఉన్నాయి, ఓసీల కాడ డబ్బులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు రాజకీయ పదవులను కొనుక్కోగలుగుతున్నారు, దాంతోపాటు రాజకీయాలు ఓట్లు వచ్చినప్పుడు ఓట్లను కొనగలుగుతున్నారు, సీట్లను కొనగలుగుతున్నారు, అన్నీ చేయగలుగుతున్నారు. అంటే ఓసీల దగ్గరనేమో డబ్బులు ఉన్నాయి, ఎస్సీ ఎస్టీల దగ్గరనేమో రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్లు ఉన్నాయి. రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్లు 15% ఉన్నటువంటి ఎస్సీలకు ఇవాళ 19 సీట్లుంటే, అదే 52% ఉన్నటువంటి బీసీలకు కూడా అవే 19 సీట్లు ఉన్నాయి. ఒకవేళ అంబేద్కర్ గనక కష్టపడి 1935లోనే రిజర్వేషన్లు సాధించిండు. చాలామంది ఏమనుకుంటారంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చినాక 1952లో రిజర్వేషన్లు వచ్చినాయని భావిస్తారు. 52లో రాలే ఎస్సీ ఎస్టీలకు, 1935లో వచ్చినాయి. 1927లో సైమన్ కమిషన్ వచ్చినప్పుడు ఆ సైమన్ కమిషన్కి నిలబడి కొట్లాడి 3 రౌండ్ టేబుల్ సమావేశాలకు హాజరై మా ఎస్సీలు అనేవాళ్ళు సమాజానికి దూరంగా విసిరివేయబడుతున్నారు, మాకెక్కడ కూడా అవకాశం లేదు, ఖచ్చితంగా రిజర్వేషన్ ఇవ్వాల్సిందే అని మహాత్మా గాంధీ రెండో సమావేశంకి వెళ్ళి మూడో సమావేశం, మోడీ సమావేశానికి CONGRESS హాజరు కాలేదు, మూడో సమావేశానికి CONGRESS హాజరు కాలేదు, కానీ 3 సమావేశాలకు హాజరై దళిత రిజర్వేషన్ల కోసం ఎస్సీ ఎస్టీల కోసం నిలబడి కొట్లాడిండు. కాబట్టే మనకు 1935లో భారత ప్రభుత్వ చట్టం ప్రకారం 1937లోనే చట్టసభల్లో రిజర్వేషన్లకు వచ్చినాయి ఎస్సీ ఎస్టీలకు 1937లో. కానీ బీసీలకు ఇప్పటి వరకు దేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటినా కూడా ఇప్పటి వరకు దేశంలో బీసీలు ఎంతమంది అంటే ప్రభుత్వం కాడ లెక్కలేవు. బ్రిటిష్ వాళ్ళ కాలంలో 1930స్లో చేసినటువంటి కులగణన తప్ప ఇప్పటిదాకా ఏ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కాడ లేవు. మరి ఇవాళ CONGRESS గవర్నమెంటు ఇన్నేళ్ల పాటు అధికారంలో ఉన్న CONGRESS గవర్నమెంట్ కులగణన చెయ్యలేదు. ఇవాళ ప్రతిపక్షంలో ఉన్న CONGRESS గవర్నమెంట్
వాయు కాలుష్య సూచిక మరియు వాయు నాణ్యత నిర్వహణ సమావేశానికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క హాజరయ్యారు.
Shri Nadeem Ahmed ji, Principal Secretary, Environment, Forest and Science and Technology. Shri Buddha Prakash ji, Secretary Planning. Shri Ilambarthi ji, Commissioner Transport. Shri Ravi ji, Member Secretary, Pollution Control Board. Shri Nikhil Chakravarti ji, Commissioner of Industries.
And distinguished experts from national and international institutions, representatives of civil society, NGOs, media friends, ladies and gentlemen. Warm greetings to all of you. I am happy to be part of this important conference on Air Quality Index and Air Quality Management, organized with a clear and noble objective: cleaner air for Telangana, a healthier Telangana. This is our motto. When we discuss air quality today, we must look honestly at the experience of other major Indian cities. All of us have seen what happens in Delhi during winter. It's very alarming. Air quality index levels cross sometimes 300. Schools are closed, flights are cancelled, people are advised to not to step out. Children grow up under polluted skies. This is not a seasonal inconvenience, it is the result of decades of unplanned growth and weak environmental governance. Delhi's experience is a serious warning for all of us, and particularly growing cities. Hyderabad, thankfully, has not reached that stage. Our air quality, though not perfect, remains largely in the satisfactory and moderate range. We have avoided prolonged smog episodes. This has not just happened by chance. It is a result of long-term institution building and forward-looking urban planning carried out for many years and decades. From the early investments in mass transport to the certain creation of planned industrial zones, to the strengthening of environmental regulation and other regulations, these foundations were laid during successive governments for a long period. These decisions taken years ago are protecting us today. Good governance always shows its results with time. Our present government also is building on that strong foundation under the leadership of our Chief Minister Sri REVANTHREDDY Garu, and the entire cabinet is committed towards this goal.
Friends, Telangana today is one of the fastest.
Kannepalli Saralamma అమ్మవారి పవిత్ర సన్నిధిలో అర్పించిన నృత్యారాధనలో పాల్గొని నృత్యం చేశారు మంత్రి దనసరి సీతక్క. మేడారంలో సమ్మక్క సారలమ్మ వారిని దర్శించుకున్నారు కేంద్ర మంత్రులు. వీరికి సాదర స్వాగతం పలికిన రాష్ట్ర మంత్రి PONGULETI శ్రీనివాసరెడ్డి మరియు రాష్ట్ర మంత్రి దనసరి అనసూయ సీతక్క.
మద్యం ఆదాయంతో రాష్ట్రాన్ని పాలించిన ఘనుడు మాజీ సీఎం కేసీఆర్ అని మంత్రి జూపల్లి కృష్ణారావు విమర్శించారు. 2014 నాటికి మద్యం ఆదాయం 10,000 కోట్లు ఉంటే 2023 నాటికి ఆదాయాన్ని 34,800 కోట్లకు పెంచి తెలంగాణను తాగుబోతుల రాష్ట్రంగా మార్చిన ఘనత కేసీఆర్కు దక్కుతుందని ఆరోపించారు.
ఇన్కమ్ ఫ్రమ్ రెవెన్యూ అంటే రాష్ట్రాన్ని తాగుబోతుల రాష్ట్రంగా మారుస్తా ఉన్నారు, ఆదాయాన్ని పెంచుతా ఉన్నారు అని మాట్లాడారు. 2014 కేసీఆర్ అధికారం చేపట్టినాడు ఈ రాష్ట్ర ఆదాయము 10,012 కోట్ల రూపాయలు. 10,012 కోట్ల రూపాయలు 2014 అంటే సమైక్య రాష్ట్రంలో అధికారం అక్కడి నుంచి కేసీఆర్కి అధికారం అప్పచెప్పిన తర్వాత ఆనాడు ఉన్న ఆదాయం 10,012 కోట్లు. ఆ తదనంతరం వాళ్ళు దిగిపోయే రోజు 2023-24 సంవత్సరంలో 34,869 కోట్లు. అంటే 10,000 కోట్లను సుమారు 35,000 కోట్లు చేసింది మీరు, 25,000 కోట్ల ఆదాయం రాష్ట్రాన్ని తాగుబోతు రాష్ట్రం మార్చింది మీరు, చేసింది మీరు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2024-25 సంవత్సరం తర్వాత కూడా 34,603 కోట్లు, అంటే 200 కోట్లు తగ్గింది. అది ఉల్టా చోరు కోట్లు అంటున్నట్టుగా మీరు రాష్ట్రాన్ని తాగుబోతు రాష్ట్రంగా మార్చి, మీరు బెల్ట్ షాపులు పెట్టి, మీరు అడ్డుగోలు వ్యవహారం చేసి, రాష్ట్ర ఖజానా నింపే కార్యక్రమం చేసి రాష్ట్రం తాగుబోతు రాష్ట్రం మార్చింది మీరు. మళ్ళీ ఈ ప్రభుత్వం పైన, CONGRESS ప్రభుత్వం పైన, మా పైన ఇటువంటి బురదల కార్యక్రమం చేస్తే ఇది ఎట్లా కరెక్ట్ అవుతుంది?
ఫోన్ ట్యాపింగ్ అత్యంత హేయమైన చర్య. ఎవరు నిందితులో పారదర్శకంగా తేలాల్సిందన్నదే ప్రజల ఆకాంక్ష. సిట్ ఎవరినైనా పిలిచి విచారించవచ్చు. నాడు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ ప్రమేయం లేకుండా అధికారులు ఫోన్ ట్యాపింగ్లకు పాల్పడే అవకాశం లేదన్నారు మంత్రి జూపల్లి కృష్ణారావు.
నేను పీసీ అధ్యక్షుడిగా మొదటి నుంచి కోరుతా ఉంది, ఫోన్ ట్యాపింగ్ అన్నది అత్యంత హేయమైనటువంటి నేరము. ఈ నేరంలో ఎవరు భాగస్వామిలో తేలాల్సిన అవసరం ఉంది, ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఇప్పుడు కేసీఆర్కి నోటీసులను మీరు చెప్తా ఉన్నారు, నాకు ఇంకా సమాచారం లేదు. ఒకళ్ళు ఇచ్చినా కూడా పారదర్శకంగా విచారణ జరగాలి. ఆనాడు 10 ఏళ్లుగా ప్రతిపక్ష నాయకుల మీద, పారిశ్రామికవేత్తల మీద, ఎమ్మెల్యేల మీద, కొంతమంది సినీ తారల మీద జరిగినటువంటి ఫోన్ ట్యాపింగ్ విషయం బహిర్గతం కావాల్సిన అవసరం ఉంది. కాబట్టే రాష్ట్రంలో CONGRESS ప్రభుత్వం వచ్చిన తర్వాత REVANTHREDDY గారి నేతృత్వంలో దీని మీద సిట్టేసి విచారణ ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే మాలాంటి వాళ్ళం చాలామంది వెళ్ళి వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. దాదాపు 560 చిల్లర పైన వ్యక్తుల మీద ఫోన్ ట్యాపింగ్ జరిగినట్టుగా సమాచారము. సో దాంట్లో భాగంగా కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని విచారించినారు. జరిగినటువంటి వాస్తవాలు తెలుసుకోవడానికి సిట్టు ఎవరెవరినైతే పిలిచి విచారించాలనుకుంటుందో విచారించవచ్చు. సిట్ పరిధిలో ఎవరిని పిలిచినా వారు వచ్చి వారు సమాచారం ఇస్తే కొంత పారదర్శకంగా వాస్తవాలు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది.
కానీ కేసీఆర్ గతంలో మాట్లాడుతూ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ అనేటువంటి ఉంటాడు, దానికి రోజు ఒక డైలీ బ్రీఫింగ్ ఇస్తాడు, దానికి సోర్స్కి నాకేం సంబంధం అనేది కేసీఆర్ చెప్పాడు. ఏమంటారు?
కేసీఆర్ గారు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నారు.
ముఖ్యమంత్రి గారి ప్రమేయమో లేక వారి కింద ఉన్నటువంటి ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియో నిర్వహిస్తున్న మంత్రుల ప్రమేయమో లేకుండా అధికారులు అంత సాహసం చేసి ఫోన్ ట్యాపింగ్కు పాల్పడేటువంటి పరిస్థితులు ఉండవు. ఆనాడు ప్రభుత్వంలో ఒక నిర్ణయం తీసుకుని ఉంటేనే ఆ నిర్ణయం ప్రకారమే పోలీస్ అధికారులు యాక్ట్ చేస్తున్నారని మేము అనుకుంటా ఉన్నాం. ఏదేమైనా సిట్ విచారణ సంపూర్ణంగా జరిగితే తప్ప వాస్తవాలు రావు.
మీది
అంతవరకు ఎవరిని కూడా మేము దోషులు అనుకోలేము. వాస్తవాలు బయటికి రావాలి, ఈ విచారణ పరిపూర్ణంగా జరగాలి, అప్పుడు ప్రజలు కోరుకునే విధంగా వాస్తవాలు బయటకు రావాలి.
కేవలం డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఇది ఒక డైలీ సీరియల్ అనేది అటు బీజేపీ అంటుంది, మీ BRS కూడా అంటుంది.
సరే, ఎవరు బీజేపీ అన్నా TRS నాయకులు ఎవరు ఏమన్నా ప్రజలు కోరుకుంటున్నది ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో వాస్తవాలు బయటకు రావాలని.
ఏం చెప్తారు?
ఆ దశగానే మా ప్రభుత్వం కూడా సిట్ విచారణ జరిపిస్తే విచారణ వేసింది. సిట్టు వారి పరిధిలో వారు విచారణ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు 2.5 ఏళ్ల తర్వాత ఇంకా రాజకీయ కక్ష అనే అంశం ఎక్కడికి వెళ్ళి వస్తుంది? దీంట్లో ఎవరి మీద కూడా రాజకీయ కక్ష లేదు, రాజకీయ దురుద్దేశం లేదు. మేము కోరుకునే వాస్తవాలు బయటికి రావాలి.
మున్సిపల్ ఎన్నికల్లో ఉన్న నేపథ్యంలో మీరు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు అనేది
మున్సిపల్ ఎన్నికల్లో మేము 75%కి 75 నుంచి 90% మధ్య గెలుస్తూ ఉన్నాము. ఇంకా దీన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేయాల్సిన అవసరం లేదు. ప్రజలు మా వెంట ఉన్నారు, ప్రజలు మేము ఇస్తున్న సంక్షేమ అభివృద్ధితో సంతృప్తిగా ఉన్నారు కాబట్టి సర్పంచ్ ఎన్నికలు ఎలా గెలిచాం అంతకు ఎక్కువగా మున్సిపల్ ఎన్నికలు గెలిచే అవకాశం ఉంది. మున్సిపల్ ఎన్నికల కోసం ఎవరినో డైవర్ట్ చేసి ఏదో డైవర్షన్ పాలిటిక్స్ చేయాల్సిన అవసరం అసలే లేదు. క్లారిటీతో మెజారిటీతో ఉన్నాము మున్సిపల్ ఎన్నికల్లో క్లారిటీతో.
మేడారంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. సమ్మక్క సారక్క జాతరను జాతీయ పండుగగా గుర్తించాలని రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇప్పటికే పలుమార్లు కేంద్ర ప్రభుత్వానికి కోరినట్టు తెలిపారు. ఇక ఈ నేపథ్యంలో కేంద్ర మంత్రుల పర్యటనతో ఈ అంశం త్వరలోనే సాకారం అవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
TELANAGANA రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది రెండవసారి జరుగుతున్న జాతర. ఈ జాతరకి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి REVANTHREDDY గారు, సహచర మంత్రులు, అదే రకంగా ప్రజాప్రతినిధులందరి ఆలోచనలకు అనుగుణంగా ఆదివాసులకి ఆత్మచయనంగా ఉండే ఈ జాతరని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టి మరో కుంభమేళాల అద్భుతంగా అనేక శాశ్వతమైన కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. దీనికి కష్టపడ్డ అధికారులకి, అదే రకంగా దీన్ని జాతీయ పండగగా కూడా చేయాలని అనేక పర్యాయాలు కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వ పక్షాన అభ్యర్థించటం, అడగటం కూడా జరిగింది. తప్పకుండా రాష్ట్రానికి సంబంధించిన కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు ఉన్నారు. అదే రకంగా కేంద్ర గిరిజన శాఖ మంత్రివర్యులు కూడా ఇక్కడ ఉన్నారు. కాబట్టి తప్పకుండా దీన్ని జాతీయ పండగగా గుర్తిస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఈ రోజు ఉదయం మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అడ్లూరి లక్ష్మణ్ గారు మేడారం జాతర ఏర్పాట్లను బైక్లపై జిల్లా కలెక్టర్, ఇతర అధికారులతో కలిసి పరిశీలించారు.
ముందుకు మూవ్ చేయమని చెప్పండి సార్. అక్కడ ఉన్న మేడం గారు వాళ్ళని ఇక్కడ నుండి కొద్దిగా ముందుకు మూవ్ చేయమని చెప్పండి. కొంచెం క్యూ లైన్లో సెట్ అవుతుందని చెప్పండి మేడం గారు.
स्लो जान दो, ये स्पीड पे जान दो।
ఇవే బులెటిన్ విశేషాలు. నమస్తే.